నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం, శ్రీ వ్లాగ్స్కి కూడా స్వాగతం. ఈ రెండు ఛానల్స్ ద్వారా ఎన్నో మంచి విషయాలను మీ అందరితోటి షేర్ చేసుకుంటూ వస్తున్నాను. మీ అందరూ కూడా ఆదరిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల కారణం చార్ ధాం యాత్ర చేయటం. గత పది రోజులుగా నేను చార్ధామ్ యాత్రలో ఉన్నానండి. ఎన్నో రీల్స్ని నేను అప్లోడ్ చేస్తూ వచ్చాను. అంటే ఎప్పటికప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్, మేము ఎలా యాత్ర చేస్తున్నాం అనేది అందిస్తూ వచ్చాను. ఫేస్బుక్లోనూ అలాగే యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేశాను. ఫేస్బుక్లో అయితే ప్రశ్నల వరదేనండి నా మీద. అంటే ఎలా వెళ్ళాలి, మేము ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది, అక్కడ ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఓల్డేజ్ వాళ్ళు వెళ్తే ఎలా ఉండాలి, అలాగే చిన్నవాళ్ళు వెళ్ళొచ్చా, ఒక్క ప్రశ్నని కాదండి ఎన్నో ప్రశ్నలు. వారందరికీ చక్కటి సమాధానం చెప్పినట్టు కూడా అవుతుంది. అండ్ నా అనుభవాలు కూడా మీతో పంచుకున్నట్టు అవుతుందని నేను ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఒక వీడియోగా మాత్రం కాకుండా నాలుగు వీడియోలుగా అందజేస్తున్నాను. చార్ధామ్ నాలుగు పుణ్యక్షేత్రాలు కదా, యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. ఈ నాలుగు క్షేత్రాల విశేషాలను నాలుగు వీడియోల రూపంలో మీకు అందిస్తున్నాను. అన్ని వీడియోలాగే ఈ వీడియోను కూడా ఆదరించాలని కోరుకుంటున్నాను. అలాగే చార్ధామ్ యాత్రకు వెళ్లే వారికి ఎంతో కొంత ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడచ్చు అనేది నా ఆశ. మరి ఇక మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ. హిమాలయ పర్వతాల్లో ఉండే నాలుగు దేవాలయాలను దర్శించే యాత్రనే చార్ ధాం యాత్ర అని అంటారు. ఇవన్నీ కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రంలోనే ఉన్నాయి. ఈ నాలుగు క్షేత్రాల్ని తమ జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించాలనేది హిందువులలో కొందరి నమ్మకం అని చెప్పచ్చు. అంటే వారి యొక్క బలమైన కోరికని కూడా చెప్పచ్చు. చార్ ధాం యాత్రలో తొలి క్షేత్రం ఏంటంటే యమునోత్రి. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలో యమునోత్రి ఉంటుంది. యమునా నది ఇక్కడే పుట్టిందని భావిస్తారు. సముద్ర మట్టానికి సుమారు పదివేల అడుగుల ఎత్తులో ఉండే యమునా నది ఒడ్డునే యమునోత్రి దేవాలయం ఉంటుంది. ఇక్కడే యమునాదేవిని కొలవడం జరుగుతుంది.
ఇక ఈ యాత్రకు సంబంధించి కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుని వెళ్లాల్సి ఉంటుంది. ఏటా ఏప్రిల్ మే నెలలో చార్ధాం యాత్ర మొదలవుతుంది. ఈ నాలుగు దేవాలయాలు కూడా హిమాలయాల్లోనే ఉంటాయి కాబట్టి చలికాలమంతా మంచు కప్పబడి ఉంటుంది. వాటిని దర్శించాలంటే కుదరదు. అందువల్ల ఆరు నెలల పాటు దేవాలయాల్ని మూసేసి ఉంచుతారు. వేసవిలో అంటే ఏప్రిల్ మే మధ్య ఆ నాలుగు క్షేత్రాల్ని కూడా భక్తుల కోసం తెరవడం జరుగుతుంది. మళ్ళీ అక్టోబర్ నవంబర్ మధ్య వాటిని మూసివేస్తారు. అంటే ఆరు నెలల పాటు మాత్రమే ఈ దేవాలయాలు తెరచి ఉంటాయి. చార్ధామ్ యాత్రను సవ్య దిశలో ప్రారంభించాలి అనే ఒక నమ్మకం కూడా ఉంది. యమునోత్రితో ప్రారంభమయ్యే ఈ యాత్ర గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథుల దర్శనంతో ముగుస్తుంది. అందరూ ఇలాగే చేయాలని రూలేం లేదు, ఎవరికి నచ్చినట్టు వారు వెడుతూ ఉంటారు. అయితే మేము ఈ సవ్య దిశలోనే యాత్రని పూర్తి చేశాం. ముందుగా యమునోత్రిని దర్శించుకున్నాం. ఆ యమునోత్రికి సంబంధించిన విశేషాలని ఇప్పుడు నేను మీకు వీడియోలో అందిస్తున్నాను. చార్ధామ్ యాత్ర నేను నాలుగు రోజులు ముందే ఒక నిర్ణయం తీసుకుని బయలుదేరిపోయానండి. ముందుగా ప్లాన్ చేసుకోవటం, నెల రోజులు ముందుగా అనుకోవటం ఏమీ లేదు. ఫేస్బుక్లో ఒక యాడ్ చూసానండి, అంటే హిందూ టూర్స్ వారిది. అది నన్ను ఎంతగానో ఆకట్టుకుంది. వెంటనే వారికి ఫోన్ చేయటం, వారు వారి షరతులన్నీ చెప్పటం, నేను టికెట్స్ బుక్ చేయడం జరిగింది. అంటే విమాన టిక్కెట్లతోటి కలిపి అంటే ఒక ధర ఉంటుంది. అలా కాకుండా చార్ధామ్ యాత్ర మాత్రమే అంటే ఒక ధర ఉంటుంది. అంటే ఫ్లైట్ టికెట్లు మీ ఉంటాయి. ఇలా చాలా ప్యాకేజెస్ ఉంటాయండి. ఒక ఫార్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీ థౌజండ్, సిక్స్టీ ఫైవ్ ఆ రేంజ్ వరకు కూడా ఉన్నాయి. అంటే ఇందులో స్వతంత్ర ప్యాకేజ్ కూడా ఉంది. ఇలా చాలా ప్యాకేజెస్ ఉంటాయి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు టూర్స్ వారితోటి మాట్లాడచ్చు. డిస్క్రిప్షన్లో వారి నెంబర్స్ ఇస్తాను. ఇక మా ప్రయాణం మొదలైందండి. మేము రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మా టికెట్స్ ఢిల్లీ వరకు ఉన్నాయి కాబట్టి మేము ఎయిర్పోర్ట్కి చేరుకున్నాము. మే పదిహేను సాయంత్రం సిక్స్ థర్టీకి, అంటే ఈవినింగ్ సిక్స్ థర్టీకి మా ఫ్లైట్, ఢిల్లీకి వెళ్ళే ఫ్లైట్. సో ఇదంతా శంషాబాద్ ఎయిర్పోర్ట్ మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు చాలా అధునాతనంగా తయారు చేశారు. కాసేపు నాకు ఏ ఫారెన్ కంట్రీలో ఉన్నానేమో అనిపించేసిందండి, అంత బాగుంది ఎయిర్పోర్ట్, చాలా బాగా డెవలప్ చేశారు. ఇక ఇక్కడ మాకు అన్ని చెక్కింగ్స్ ఇవన్నీ పూర్తి చేసుకుని మేము ఫ్లైట్ ఎక్కడానికి రెడీగా టెర్మినల్ దగ్గరికి చేరుకున్నాం. ఎక్కిన తర్వాత ఫ్లైట్ టేకాఫ్ తీసుకున్నాక మబ్బుల్లోంచి పెడుతుంటే ఎప్పట్లాగే మళ్ళీ షూట్ చేశానంటే నాకు చాలా ఆసక్తిలా ఆ మబ్బులు చూస్తుంటే మేము చేయబోయే యాత్రకి స్వాగతం పలుకుతున్నాయా అన్నట్టుగా ఎంత బాగున్నాయో చూడండి. చాలా బాగా అనిపించింది. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ హైదరాబాద్ నుంచే స్టార్ట్ అయినట్టుగా నాకు అనిపించింది.
రెండు గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత మేము ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగామండి. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి మేము బయటకు వెళ్ళేటప్పటికే హిందూ టూర్స్కి సంబంధించిన వ్యక్తి ఒకరు మా గురించి వెయిట్ చేస్తున్నారు. మేము ఇద్దరం కొంచెం సందేహపడుతూనే వెళ్ళాం, ఎవరన్నా పికప్ చేసుకుంటారా చేసుకోరా, మనం ఎలా వెళ్ళాలి అని కొంచెం టెన్షన్ పడుతూ వెళ్ళాము. కానీ మేము బయటకు వెళ్ళేటప్పటికే చక్కగా మనిషి రెడీగా ఉన్నారు. మమ్మల్ని పికప్ చేసుకుని క్యాబ్లో మాకిచ్చే హోటల్, అంటే మేము ఎక్కడైతే స్టే చేస్తామో అక్కడికి తీసుకుని వెళ్ళారు. కరోల్ బాగ్లో మా అందరికీ కూడా రూమ్స్ ఇవ్వడం జరిగింది. ఢిల్లీలో ఆ రాత్రి స్టే చేసిన తర్వాత ఉదయాన్నే సిక్స్ కల్లా, అంటే ఆరు గంటల కల్లా బస్సులన్నీ రెడీగా ఉన్నాయండి. నాలుగు బస్సుల్లో బయలుదేరాము హరిద్వార్కి. రెండేమో చిన్న చిన్న వ్యాన్స్ అనమాట, వాటిల్లో మా లగేజ్, ఆ తర్వాత వంట సామాన్లు, వంటవారు, వీరందరూ కూడా ఆ రెండు వెహికల్స్లో. నాలుగు వెహికల్స్లోనేమో మొత్తం భక్తులంతా. మేము హరిద్వార్ చేరుకున్న తర్వాత ఈ స్కై హై ఈ హోటల్లో మాకు రూమ్స్ ఇవ్వడం జరిగిందండి. అందరం మొత్తం డెబ్భై మంది వెళ్ళాం కదా, డెబ్భై మందికి కూడా ఇక్కడే రూమ్స్ ఇచ్చారు. వెళ్ళేటప్పటికి ముందుగా లంచ్ రెడీగా ఉందండి. మధ్యాహ్నం రెండున్నర అవుతోంది. దోసకాయ పప్పు, బీరకాయ శనగపప్పు కూర, చక్కగా బంగాళదుంప ఫ్రై, ఒక అప్పడం, కొత్త ఆవకాయ, పెరుగు రసం వాటితో భోజనం పెట్టారండి. ఇది చక్కగా మనకి ఏసీ హాల్. ఎక్కడా కూడా ఏసీ లేకుండా లేదండి, ప్రతి చోట కూడా ఏసీ ఉంది. హాయిగా అనిపించింది, ప్రశాంతంగా భోజనం చేసాం. హరిద్వార్లో భోజనం చేసుకున్న తరువాత సైట్ సీయింగ్కి తీసుకెళ్లారండి. వెంటనే ఇంకా అదే బస్సుల్లో లగేజ్ రూమ్లోకి చేర్చేసి ఆ బస్సుల్లో బయలుదేరాము. ముందుగా చండీదేవి ఆలయానికి వెళ్ళాం. ఇది చాలా పురాతనమైన ఆలయము. అంతేకాదు ఆది శంకరాచార్యులు వారే ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా, అంటే పునాది వేసినట్టుగా, అమ్మవారిని ప్రతిష్ఠించినట్టుగా చెప్తూ ఉంటారు. ఈ అమ్మవారిని ఎందుకు కొలుస్తారంటే మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరాలని చెప్పి ఈ అమ్మవారిని కొలవడం జరుగుతుందండి. ఇక్కడ మనస్ఫూర్తిగా మనం కోరుకుంటే చాలు, వెంటనే అమ్మవారు తీరుస్తారు అని కూడా చెప్తారు. అయితే ఇక్కడ ఈ ఆలయానికి చేరుకోవాలంటే మనం రోప్వే సహాయం తీసుకోవాల్సి ఉంటుంది. టికెట్స్ ఉంటాయండి. ఆ టికెట్స్ తీసుకున్న తర్వాత మనం వెయిట్ చేయాలి కొద్దిసేపు, అంటే లైన్గా పంపిస్తారు. ఒక్కొక్క రోప్వేలో నలుగురు ఎక్కుతారనమాట. చిన్న చిన్న క్యాబిన్స్లా ఉంటాయి. అందుకోసమని ఇక్కడ అందరం మనం వెయిట్ చేయాలి. ఎక్కువసేపు ఏం కాదులేండి, తొందర తొందరగానే అయిపోతుంది. ఈ రోప్వే కూడా మనకి ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు కూడా అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఒకటి, అలాగే మానసాదేవి ఆలయం మన గంగానది ఒడ్డున హరిద్వార్లో కూడా ఉంటుంది. ఈ రెండు రోప్ రెండు ఆలయాలకు కూడా రోప్వే మీదే మనం వెళ్ళాలి. ఈ రెండింటికి కలిపి టికెట్ తీసేసుకోవచ్చు. మళ్ళీ అక్కడోసారి క్యూలో నుంచోటం, ఇక్కడొకసారి క్యూలో అలా ఏముండదు. ఇక ఏ టూర్స్ ద్వారా మీరు వెళ్ళినా కూడా ఇటువంటి రోప్వేలు ఎక్కినప్పుడు దర్శనాలకి, తర్వాత వేరే ఏదైనా ఖర్చులున్నా మనమే భరించాల్సి ఉంటుంది. వెళ్ళే యాత్రికులు దానికి సిద్ధపడాల్సి ఉంటుంది. అండి అమ్మవారి ఆలయము చాలా పవర్ఫుల్గా చెప్తూ ఉంటారు. హరిద్వార్లో ఉన్న మూడు శక్తి పీఠాలలో ఇది కూడా ఒకటి.
ఈ అమ్మవారిని చూడాలని ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారండి. సాక్షాత్తు ఆది శంకరాచార్యులు వారి చేతుల మీదుగానే ఈ ఆలయాన్ని నిర్మించటం, అంటే పునాది వేయటం జరిగింది. అమ్మవారిని ప్రతిష్ఠించటం కూడా జరిగింది. మేము ఇంతకుముందు హరిద్వార్ వెళ్ళాం కానీ ఈ ఆలయం మిస్ అయిపోయాం. అయితే హిందూ టూర్స్ వారి ప్యాకేజ్లో మనకి ఈ ఆలయం కూడా ఉందండి. అంటే హరిద్వార్లో ఈ చండీదేవి ఆలయాన్ని చూపించి ఆ తర్వాత మానసాదేవి ఆలయం, గంగాహారతి, ఇదన్నీ కూడా మనకి ప్యాకేజీలో వస్తాయి. కొంచెం క్రౌడ్ ఉందండి, ఇక్కడి నుంచే జనం స్టార్ట్ అయ్యారు, మాకు అర్థమైపోయింది. ఇదే మానసాదేవి ఆలయం అండి. ఈ ఆలయానికి కూడా భక్తులు తమ కోరికలు నెరవేర్చుకున్నట్టుకు కొలిచే సిద్ధపీఠంగా భావిస్తూ ఉంటారు. హరిద్వార్లో గల మూడు శక్తిపీఠాలలో ఒకటిగా అలరారుతోంది. హరిద్వార్లో గల ముఖ్యమైన శక్తిపీఠాలు మూడు ఉన్నాయండి. ఒకటి మాయాదేవి దేవాలయం, మనం ఇంతకుముందు చండీదేవి ఆలయం చూసాం కదా, తర్వాత మానసాదేవి ఆలయం. హరిద్వార్కి వెడితే ఈ మూడు ఆలయాలను తప్పకుండా దర్శిస్తారు. ఇక్కడ కూడా రోప్వే అండి. నేను ముందే చెప్పాను కదా, చండీదేవి ఆలయం దగ్గర మీరు రోప్వే టికెట్ తీసుకుంటే, అంటే మానసాదేవి ఆలయానికి సంబంధించి రెండు ఇంక్లూడ్ అయి తీసుకుంటే కనుక మీకు వెయిటింగ్ అనేది ఉండదు. వెళ్ళగానే రోప్వే దగ్గరికి మీరు వెళ్ళిపోవచ్చు. మేము అలాగే చేసాం. చండీదేవి ఆలయం దగ్గర టికెట్ తీసుకున్నాం కాబట్టి మాకు మానసాదేవి ఆలయం దగ్గర పెద్దగా ఆలస్యం కాలేదు. కొండపైకి వెళ్ళగానే అక్కడ అమ్మవారికి హారతి జరుగుతోంది. అయితే వీడియోలు ఏమీ తీనివ్వలేదండి, అందుకే నేను మీకు చూపించలేకపోతున్నాను. ఈ అమ్మవారిని కూడా తప్పకుండా దర్శించి రండి మీరు వెడితే మాత్రం. హిందూ టూర్స్ ఫర్ ప్యాకేజీలో హరిద్వార్లో మనకి ఉన్నాయి. ఆ తర్వాత మేము గంగా హారతి దగ్గరికి వచ్చాం.
గంగా హారతి కూడా చూసుకున్న తరువాత మేము హోటల్ రూమ్కి వచ్చేసి నైట్ డిన్నర్ తీసుకుని హాయిగా నిద్రపోయాం. ఉదయాన్నే మళ్ళీ మనం చార్ ధాం యాత్రకి బయలుదేరాలి కాబట్టి రెడీగా ఉండండి అని చెప్పారు. అయితే హెవీగా ట్రాఫిక్లు ఉండడం కారణంగా పొద్దున్నే కాకుండా పదిన్నర ఆ టైంకి టిఫిన్ తినేసి బయలుదేరాం. అప్పటికే విపరీతమైన క్రౌడ్ అండి, మొత్తం ఎక్కడికక్కడ వెహికల్స్ అన్నీ ఆగిపోయాయి, విపరీతమైన ట్రాఫిక్ జామ్లు. చాలా దారులు వెతికారు కానీ ఎక్కడా కూడా అసలు వెళ్ళటానికి లేదు. ఎక్కడికక్కడ పోలీసులు మోహరించేశారు. ట్రాఫిక్ని క్రమబద్ధీకరించి జాగ్రత్తగా పంపించారు. ఇలా ఒక బస్ స్టాండ్ దగ్గర ఇట్లా ఆపేశారండి వెహికల్స్ అన్నీ. మీరు నమ్మరు, పొద్దున్న పదిన్నరకి మేము ఘాట్ రోడ్ దగ్గరికి బయలుదేరి వెళ్లాల్సిన వాళ్ళం రాత్రి ఏడున్నర వరకు కూడా హరిద్వార్లోనే ఉండిపోయామండి. అక్కడే ట్రాఫిక్ కష్టాలనేవి మొదలయ్యాయి. కానీ ఏం చేయలేం, ఎందుకంటే ఎప్పుడూ ఇరవై వేల మంది వచ్చే భక్తులు అంటే ఒక రోజుకి, మేమున్న పది రోజుల్లో కూడా రోజుకి అరవై వేలు డెబ్బై వేల మంది వచ్చారటండి. లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటే ఇంకేం చేయగలరు? అంచేత ఏం చేశారంటే ఎక్కడికక్కడ పోలీసులు ట్రాఫిక్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని నెంబర్స్ వేసి ఒకదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా పంపించారు. ఆలస్యమైందని తప్పితే కానీ హిందూ టూర్స్ వారి నుంచి మాకు ఏ ఇబ్బంది రాలేదండి. వాళ్ళు చక్కగా మళ్ళీ లంచ్ ఏర్పాటు చేశారు, అలాగే పట్టుకొచ్చారు. ఆ చెట్ల కింద కూర్చుని లంచ్ తిన్నాము. ఆ తర్వాత డిన్నర్ కూడా నైట్ ఎక్కడో చోట ఆపి వేడివేడిగా ఉప్మా లాంటివి చేసి పెట్టారు. సో అవేమీ ఇబ్బంది రాలేదు. పొద్దున్న పదిన్నరకు బయలుదేరి సాయంత్రానికి మేము బార్కోట్కి చేరుకోవాలి, అంటే ఘాట్ రోడ్లో ప్రయాణం చేసి. ఈ ట్రాఫిక్ జాముల కారణంగా హరిద్వార్లోనే ఉండిపోయి రాత్రి ఏడున్నరకి బయలుదేరి తెల్లవారుజామున నాలుగున్నరకి బార్కోట్ చేరుకున్నాం. బార్కోట్ నుంచి బయలుదేరడానికి మా వెహికల్స్ అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇక్కడి నుంచి యమునోత్రికి మనం వెళ్ళాలి. ప్రయాణ సమయం ఒక నాలుగు గంటలు అన్నారు, కానీ హెవీ ట్రాఫిక్ జాముల వలన మొత్తం ఎయిట్ అవర్స్ పట్టిందండి. సెవెన్ టు ఎయిట్ అవర్స్ పట్టింది. మాతో వచ్చిన బుల్లి బుల్లి పిల్లలు చూడండి భక్తులు, మేము ఈ బస్సులోనే ఉన్నాము. రాత్రి ఘాట్ రోడ్లో వచ్చిందని చెప్పాను కదా, చాలా సన్నని రోడ్డు అండి. ఒక పక్కన లోతైన లోయలు, మరొక పక్క కొండలు. అయినా కూడా డ్రైవర్స్ ఎంత బాగా తీసుకొచ్చారండి. ఈ సందర్భంలో మనం ఉత్తరాఖండ్ అంటే చార్ధామ్ యాత్రకు సంబంధించి తిరుగుతున్న ఆ డ్రైవర్లందరూ కూడా శివయ్యలే అని చెప్తాను. వాళ్ళందరికీ కూడా మనం చేతులెత్తి నమస్కరించాల్సిందే. మనకి భయం అనిపిస్తుంది అంతే, కానీ వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారండి. మనం ఏం భయపడాల్సిన అవసరమే లేదు. హాయిగా ఓం నమ శివాయ అనుకుంటూ నామస్మరణం చేసుకుంటూ మనం ప్రయాణం చేసుకోవటమే. ఇక యమునోత్రికి మేము అందరం రెడీగా ఉన్నామండి. అన్నీ సర్దేసుకున్నాము. లంచ్ కూడా మా వ్యాన్లో పెట్టేశారు. రెడీగా ఉన్నాం, బయలుదేరుతున్నాం. బార్కోట్ నుంచి బయలుదేరిన మా వాహనాలన్నీ కూడా నెమ్మదిగా రోడ్డు మీద ప్రయాణం చేస్తూ వెళ్ళాయండి. కానీ చాలా ట్రాఫిక్ జాముల వలన ఎక్కడ పడితే అక్కడ గంటల తరబడి మేము ఆగిపోయాం.
ఆ కారణంగా మధ్యాహ్నం రెండు ఆ టైంకి చేరుకోవాల్సిన వాళ్ళం సాయంత్రం ఐదుకు కానీ చేరుకోలేకపోయాం. అది కూడా మా వెహికల్ ఒక్కటే, మిగిలిన మూడు వెహికల్స్ కూడా ట్రాఫిక్లో ఉండిపోయాయండి. మేము ఐదున్నరకి యమునోత్రి ఉన్న ప్లేస్కి చేరుకున్నాం. అంటే యమునోత్రి ఉన్న ప్లేస్ కాదు, జాంకీ చెట్టి అని అంటారు, జాన్కీ చెట్టి అంటారు, జాంకీ చెట్టి అని కూడా అంటారు. అక్కడికే మనం చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి యమునోత్రికి ట్రెక్కింగ్ మొదలవుతుంది. ఇది ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల ప్రయాణము. ఈ ట్రెక్కింగ్ కూడా మనం ఏదో అనుకున్నంత సులభంగా తిరుపతి మెట్లు ఏదో ఎక్కువ వెళ్ళిపోతున్నాం వెళ్ళగలం అని అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. అత్యంత కష్టమైన దారండి, చాలా ఇదిగా ఉంటుంది. కాకపోతే మనకి భయమేమి ఉండదు, రైలింగ్ అది ఉంటుంది. వరుసగా జనం వెళ్ళిపోతూ ఉంటారు. అమ్మవారిని ఓం జై మాతాది అనుకుంటూ ఎవరితో వచ్చిన మంత్రాలు వాళ్ళు చదువుకుంటూ వెళుతూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ట్రెక్కింగ్కి వెళ్తున్నది. ఈ ట్రెక్కింగ్లో ఏంటంటే మనం డోలీ సహాయం తీసుకోవచ్చు, పిట్టు అంటే ఒక చిన్న బుట్టలా ఉండి మళ్ళీ కూర్చోబెట్టుకుంటారు, ఆ సహాయం తీసుకోవచ్చు. లేదంటే పోనీ అంటే గుర్రాల సహాయం తీసుకోవచ్చు. మేమైతే గుర్రమే మాట్లాడుకున్నామండి. గుర్రం ద్వారా మేము ఈ ప్రయాణాన్ని చేసాం. ఈ ప్రయాణ మార్గం అంతా కూడా మనం వెడుతూ ఉంటే దూరంగా మంచు కొండలు కనిపిస్తున్నాయండి. ఆ మంచు కొండల దగ్గరే యమునోత్రి, అక్కడే పుట్టింది ఆవిడ. మనం అంత దూరం వెళ్ళాలి తప్పదు. అంత సులువుగా తొందర తొందరగా వెళ్ళిపోలేము, చాలా నెమ్మదిగా జాగ్రత్తగా వెళ్ళాల్సిన దారి ఇది. కొంచెం కష్టమేనండి, కేదార్నాథ్ కంటే కూడా కష్టమనే చెప్తాను. ఎందుకంటే నిట్ట నిలువుగా ఉంటుంది కొండ. ఆరు నుంచి ఏడు కిలోమీటర్లు కూడా ఇలా కొండ నిలువుగా మనం ఎక్కాల్సి ఉంటుంది. చూడండి జనం అంతా ఎలా వెళ్తున్నారు. జై మాతాది. మీరు కూడా చూడండి, నేను మిగిలిన వివరాలు చెప్తాను. ట్రెక్కింగ్ దారంతా కూడా మనకి తినడానికి మ్యాగీ లాంటివి దొరుకుతూ ఉంటాయండి. టీ దొరుకుతుంది, బిస్కెట్స్ దొరుకుతాయి, కూల్ డ్రింక్స్ దొరుకుతాయి. ఏమీ భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి. ఇక తరువాత అంటే యమునోత్రి ట్రెక్కింగ్ చేస్తున్నంతసేపు అమ్మో కాళ్ళు ఆగుతున్నాయి, ఇంకా ఎత్తునుంది, వెళ్ళాలి, అబ్బో చాలా దూరం ఇలా అనుకోద్దండి. నా సజెషన్ ఏంటంటే ఆ హిమాలయాలను చూడండి. మీరు ఒక్కసారి మీ కుడి చేతి వైపుకు చూసినట్లయితే కనుక ఎత్తైన కొండలు, అసలు ఆ పర్వతాలను చూస్తే మనకి కళ్ళు చెదిరిపోతాయండి. పుట్టాక కూడా మనం అంతంత పర్వతాలను చూస్తుంటాం. అవన్నీ ఎలా తయారయ్యాయి. భగవంతుడు నిజంగా ఆయన సృష్టి ఇదంతా అని మనకు ఆశ్చర్యం అనిపిస్తుందండి. కిందికి చూస్తేనేమో యమునా నది పరవళ్ళు చక్కగా గలగల గలగల చప్పుడు చేసుకుంటూ వెడుతూ ఉంటుంది. పచ్చని చెట్లు, దూరంగా మంచు కొండలు. అది చెప్తున్నా కదా, ట్రెక్కింగ్ చేసినప్పుడు మీ చుట్టూ ఉన్నది మీరు ఆస్వాదిస్తూ వెళ్ళగలిగితే ఆ ప్రయాణం మీకు అంత శ్రమగా అనిపించదు. ఇక మీ దగ్గర ముఖ్యంగా ఫోన్ పెట్టుకోండి. ఫోన్ పెట్టుకుంటే ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మీరు మాట్లాడడానికి ఉపయోగపడుతుంది. వాకింగ్ స్టిక్స్ అనేవి దొరుకుతాయి. తర్వాత షూస్ అనేవి మీరు తప్పనిసరిగా వేసుకోవాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో వర్షం వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రెయిన్ కోట్ ఉండాలి. అలాగే స్వెట్టర్ కూడా మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలి. వచ్చినా రాకపోయినా వర్షం ఇవన్నీ మన దగ్గర ఉండాల్సిందే. అంటే మీరు వెళ్ళిన సమయాన్ని బట్టి. మేము సాయంత్రం టైంకి వెళ్ళాం కాబట్టి మా దగ్గర స్వెట్టర్, అలాగే రెయిన్ కోట్, షూస్ ఇవన్నీ పెట్టుకున్నామండి. వాన వచ్చింది కానీ పెద్దగా రాలేదు, తుప్పరగా వచ్చింది, సన్నగా, ఎక్కువగా తడవలేదు. సో ట్రెక్కింగ్ పూర్తి చేసామండి. రండిక అమ్మవారి ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఆలయానికి చేరుకున్నామండి. అయితే రాత్రి సమయం అయిపోవడం వలన నేను ఎక్కువగా మీకు చూపించలేకపోతున్నాను. అయితే ఆలయానికి సంబంధించిన విశేషాలు మాత్రం నేను మీకు తెలియజేస్తాను. ఇక్కడ పూజించబడే దేవత యమునాదేవి సూర్యుని యొక్క కుమార్తె. ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలో గర్హల్ హిమాలయాలకు పశ్చిమాన యమునోత్రి పవిత్ర స్థలం ఉంది. సముద్ర మట్టానికి దాదాపు మూడు వేల రెండు వందల తొంభై మూడు మీటర్ల ఎత్తులో యమునోత్రి ఉంటుందండి. భారతదేశంలోనే రెండవ అత్యంత పవిత్ర నదైన యమునా నది యమునోత్రిలో ఉద్భవించింది. చార్ధామ్ యాత్రలో అంటే చార్ధామ్ యాత్రకు సంబంధించిన పుణ్యక్షేత్రాలలో ఇది కూడా ఒకటి. యమునా నది యమునోత్రి హిమనీ నదం నుండి ఉద్భవించింది. మీరు ఆలయం దగ్గర పైకి వెళ్ళినప్పుడు ఆలయం పక్కనే అంటే ఆ హిమనీ నదాల నుంచి అంటే మంచు నుంచి కరిగి వస్తున్న యమునా నదిని మనం చూడొచ్చండి. పరవళ్ళు తొక్కుతూ గలగలా శబ్దం చేస్తూ వెళ్తుంది. ఇక ఆలయంలో గంగామాతని, యమునాదేవిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. తర్వాత యమునాదేవి ఆలయానికి పక్కనే వేడి నీటి బుగ్గలు ఉన్నాయండి. ఎంత వేడిగా ఉంటాయంటే పొగలు కక్కేస్తూ ఉంటాయి. అంత చలిలో కూడా మనం ఆ వేడి నీటి బుగ్గ దగ్గర కూర్చుంటే చెమటలు పోసేస్తాయండి. ఆ తర్వాత ఆ నీరే కిందకి చిన్న చిన్న గుండాల్లా ఉంటాయి. ఆడవారికి మగవారికి కూడా వేరువేరుగా ఉంటాయి. ఆ గుండాల్లోకి వస్తాయి. అక్కడ ఖచ్చితంగా స్నానం చేస్తారు. ఎన్నో చర్మ వ్యాధులు అలాగే అనారోగ్య సమస్యల్ని ఈ నీరు తగ్గిస్తుందని బాగా బలంగా కూడా నమ్ముతారు. ఇక తర్వాత ఏంటంటే ఈ వేడి నీటి బుగ్గల్లో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అక్కడ మనకి సేల్ చేస్తారు, అంటే అమ్ముతారు. చిన్న చిన్న వస్త్రంలో అంటే గుడ్డల్లో కొద్దిగా బియ్యం వేసి మూట కట్టిస్తారు. ఆ మూటన వేడి నీళ్ళలో మీరు పెడితే అన్నం ఉడికి వస్తుందండి. ఇలాంటివన్నీ కూడా అక్కడ మనం చూడొచ్చు. అయితే మేము రాత్రి సమయం అయింది కదా, మేము వెళ్ళేటప్పటికి ఎక్కువసేపు ఉండకూడదు, గుడి క్లోజ్ చేసేస్తున్నారు, దిగిపోవాలి అన్నారని ఇంకా అన్నీ స్పీడ్గా చూసేసి దిగిపోయాం. ఈ ప్రయాణంలో ఏంటంటే కొన్ని మనం దిగి వచ్చేటప్పుడు చూద్దాంలే అని అనుకుంటూ ఉంటాం. అలా చెయ్యకండి. చార్ ధాం యాత్ర చేసినప్పుడు ముఖ్యంగా వెళ్ళేటప్పుడే రెండు కళ్ళతోటి ఏం కనిపిస్తే అవన్నీ కూడా చూడండి. కేదార్నాథ్ అయినా, బద్రీనాథ్ అయినా, యమునోత్రి, గంగోత్రి ఎక్కడికి వెళ్ళినా కూడా దర్శనం చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు చూద్దామంటే అలసట మీద మనం చుట్టూ ఉన్న పరిసరాలను చూడలేకపోతాం, అవన్నీ కూడా ఆస్వాదించలేకపోతాం. అంచేత ఎప్పుడు కుదిరితే అప్పుడే మీకు కనిపించినవి చూసుకుంటూ వెళ్ళిపోండి. ఇదండి యమునోత్రికి సంబంధించిన విశేషాలు. రేపు మరొక వీడియో గంగోత్రికి సంబంధించి నేను మీకు అందిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. జానకి చట్టీలో రూమ్స్ ఉన్నాయండి, అలాగే ఫుడ్ కూడా దొరుకుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. చపాతీలు ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళినా మనకి చపాతీ కూర దొరుకుతుంది. అన్ని రకాల కూరలు చక్కగా కారం ఉప్పు తగ్గించి వండి పెడతారు, చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఏంటంటే మీరు ఉండడానికి రూమ్స్ కూడా దొరుకుతాయి, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎంత క్రౌడ్ ఉన్నా కూడా ఎక్కడో అక్కడ చిన్న రూమ్ అనేది మనకి దొరుకుతుంది. లేదు మీకు టైం సరిపోతుంది, మళ్ళీ ఆ బస్సులోనే వెనక్కి తిరిగి వచ్చేస్తాం అనుకుంటే అది మీరు టూర్ వారి సహకారంతో మీరు అంటే టూర్ వారితో మాట్లాడుకుని వాళ్ళు ఎలా చెప్తే అలా మీరు చేయొచ్చు. అయితే మేము కిందికి దిగేటప్పటికి ఆ రోజు రాత్రి పదకొండున్నర అయిపోయింది. ఇంకా ఎటు వెళ్ళలేక అక్కడే రూమ్ తీసుకుని పడుకుని జానకి చట్టీలో మరునాడు పొద్దున్న బయలుదేరి మేము స్టే చేసిన బార్కోట్కి తిరిగి వచ్చాం. ఇంకా ఈ చార్ ధాం యాత్ర సాగుతోంది. ఇప్పుడు ప్రస్తుతం మనం యమునోత్రి చూసాం, రండి గంగోత్రిని చూద్దాం.